నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు.
నమస్తే.
రాజేష్ గారు, ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో కూడా ఇంకా పాత స్క్రిప్టే, పాత డైలాగులే, మళ్ళీ అదే గ్రామ్ 4 రికార్డు తిరగేసి ప్లే చేసినట్లుగా పవన్ కళ్యాణ్ భార్యల మీద ఆయన కార్లు మార్చినట్టుగా భార్యలు మారుస్తాడంటూ మళ్ళీ అదే డైలాగులు, అదే వ్యక్తిత్వ హననం. అంటే అంతకుముందు జరిగినా సరే ఒక సీక్వెన్స్లో ఒక దాదాపు 4-5 సార్లు, ఒక 10 సార్లు ఇలాంటి కామెంట్లు వచ్చినా సరే వద్దు, ఇలా మాట్లాడటం తప్పు, వ్యక్తిత్వ హననం చేయటం తప్పు, ఇలాంటి వాటి వల్ల మీ గ్రాఫ్ పడిపోతుందని చెప్పేసి ఎంతమంది మాట్లాడినా, ఎన్ని సూచనలు సలహాలు ఇచ్చినా సరే ఎన్నికల ముందు కూడా మళ్ళీ అదే స్ట్రాటజీ, అదే ఎత్తుగడని ప్రయోగించడం అసలు ఎలా చూడాలంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి, వైసీపీ పార్టీ అధ్యక్షుడు. ఆయన కుటుంబ యాజమాన్యంలో వాళ్ళ సతీమణి చైర్మన్గా ఉండి Sakshi paper, Sakshi channel run అవుతూ ఉన్నాయి. సాక్షి పేపర్లో 3 రోజుల క్రితం, అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయి దాడి జరిగిన రెండో రోజు, ఆ మరుసటి రోజు కాక ఆ మరుసటి రోజున నారాసురుడిది రక్త చరిత్రే అని చెప్పని దుష్ట చతుష్టయంకి ఏ ఏ లక్షణాలు ఉన్నాయో ఆ అవలక్షణాలన్నీ చంద్రబాబు నాయుడు గారికి ఉన్నట్టు, ఆయన జీవితం అంతా కుట్రలు, కుతంత్రాలు, హత్యలు, రక్తపాతంతో గడిచిపోయినట్టుగా కథనాలు రాశారు. అంటే వ్యక్తిత్వ హననానికి జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద బిడ్డగా తయారయ్యాడు. దాంట్లో భాగంగానే నిన్న భీమవరంలో ప్రసంగించే సందర్భంగా కూడా ఇంకా మనం కెమెరా ముందు కొంచెం పాలిష్డ్గా భార్యలని ప్రస్తావిస్తున్నాం. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న ఆయన పెళ్ళాలు అని సంబోధిస్తూ ఉన్నాడు. అంటే పరిధి దాటి కుసంస్కారపు పదాలు వాడటానికి ఏ స్థాయిలో కూడా హెసిటేట్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు, నాయనలారా నాకు ఓట్లేసిన మీరు పిచ్చాళ్ళు, నా సంస్కారపు స్థాయి ఇదే, నేను ఇంతకంటే ఎదగను, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజు నేను ముఖ్యమంత్రిని నడిబజార్లో కాల్చాలి అన్న రోజే మీరు నా స్థాయి ఏంటనేది అర్థం చేసుకొని నన్ను గెలిపించకుండా ఉంచుకోవాల్సింది, నన్ను మీరే ఓట్లేసి గెలిపించారు, నాకు ఈ పదవి కట్టబెట్టారు, కానీ నేను ఇంతకన్నా నా వ్యవహార శైలి మార్చుకోను అని చెప్పని ఆయన పదే పదే స్పష్టం చేస్తూనే ఉన్నారు. మనకి గ్రామాల్లో కొంతమంది గురించి ప్రస్తావిస్తూ ఉంటారు, వాడు చెడు బతికినాడు రా, వాడు ఆర్థికంగా ఇవాళ స్థాయి పెరిగిందేమో కానీ వాడు తక్కువ స్థాయిలో ఉన్న రోజు వాడి బుద్ధులు ఎక్కడ ఉన్నాయో ఇప్పుడు కూడా అక్కడే ఉన్నాయి. కొంతమంది గురించి వాడు బతికి చెడినాడు రా అంటారు.
అంటే ఆర్థికంగా దెబ్బతిన్నా కూడా ఆ సంస్కారము అంటే నలుగురితో వ్యవహరించే వైఖరిలో ఆ హుందాతనాన్ని మెయింటైన్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఎంత కుసంస్కారాన్ని ప్రదర్శించాడో ముఖ్యమంత్రిగా మరింత దిగజారుడు వైఖరిని ఆయన పాలనా హయాంలో వాళ్ళ సోషల్ మీడియా ఇష్టారీతిన ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన మహిళా నాయకురాలని, అది తెలుగుదేశం పార్టీలో ఉన్న మహిళా నాయకురాలైనా, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారినైనా, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారినైనా, జనసేనలో ఉన్న వీర మహిళలనైనా, అమరావతి మహిళలనైనా ఇష్టరీతిన చెలరేగి అత్యంత జుగుత్సాకరంగా వ్యాఖ్యలు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆనందంతో పులకరించిపోతూ ఉండేవాడు. ఆయన సమక్షంలోనే అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడి సతీమణి భువనేశ్వరి గారిని అత్యంత జుగుత్సాకరమైన వ్యాఖ్యలతోటి వ్యక్తిత్వ హననానికి పాల్పడుతుంటే, నేను సభానాయకుడిగా ఉన్న సభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడి కుటుంబంలోని మహిళల్ని ప్రస్తావించడం తప్పు, ఇటువంటి వ్యాఖ్యలు చెయ్యొద్దు అని వాళ్ళని నివారించాల్సిన, కట్టడి చేయాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు వికటాటహాసాలు చేస్తూ కూర్చున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి సంస్కారపు స్థాయి అది. వాళ్ళ సోషల్ మీడియా హైకోర్టు న్యాయమూర్తులనే జుగుత్సాకరంగా వ్యాఖ్యలు చేసింది. అటువంటి వ్యాఖ్యలు చేసిన అన్నపరెడ్డి మణి అనే అతన్ని సిబిఐ కేసులో ఇంటర్పోల్ రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చుంటే ఆ వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెట్టుకొని తిప్పుకుంటున్నాడు. ఇప్పుడు ఒక హత్య కేసు అక్యూజ్డ్, ఏ హత్య? జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్నగారి హత్య కేసు అక్యూజ్డ్ అవినాష్ రెడ్డిని నా తమ్ముడు, నా ముద్దుల తమ్ముడు అని చెప్పని మళ్ళీ కడప ఎంపీ టికెట్ ఇచ్చి పక్కన పెట్టుకొని ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఒక ఎమ్మెల్సీ అనంతబాబు తన డ్రైవర్నే చంపి ఆ కుటుంబానికి బాడీ డోర్ డెలివరీ ఇస్తే అతని పక్కన కూర్చోబెట్టుకొని నాయకుడిగా అతని ఫ్లెక్సీలకి పాలాభిషేకాలు చేయిస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు వైఖరి అది. దోపిడీదారులు, అరాచకవాదులు, హత్య కేసు అక్యూజుళ్ళు, సంస్కారహీనంగా ప్రవర్తించేవాళ్ళు, జుగుత్సాకరమైన భాషతోటి ప్రతిపక్షాలను దూషించే కొడాలి నాని, వల్లభనేని వంశీ, జోగి రమేష్ వీళ్ళు చాలా సౌమ్యులబ్బా అని చెప్పని ప్రజలకు పరిచయం చేస్తున్నాడు బహిరంగ సభా వేదిక మీద నుంచి. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సంస్కారపు స్థాయిని ఇంతకంటే మెరుగ్గా మనమే ఆశించగలుగుతాం. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి వైవాహిక జీవితానికి సమాజానికి ఏంటి సంబంధం?
ఇవాళ పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని నిర్మాణం చేయలేకపోయాడు, పవన్ కళ్యాణ్ గారి వివాహం కారణం దానికి? జగన్మోహన్ రెడ్డి గారు పోలవరం నిర్మాణం పూర్తి చేయలేకపోయాడు, పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళు కారణం దానికి? జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు వాగ్దానం చేసిన విధంగా ప్రత్యేక హోదా సాధించడంలో ఫెయిల్ అయ్యారు, దానికి పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళు కారణమా? ఆయన వాగ్దానం చేసిన విధంగా మద్యపాన నిషేధం చేయలేదు, పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి నాటకం పరిచయా? నీ అసమర్థత, మీ చేతకంతనం, ప్రజలకి చేసిన వాగ్దానాలు నెరవేర్చలేని మీ వంచన తత్వం, దాన్ని ప్రజలు ప్రశ్నిస్తుంటే, ప్రజల నుంచి వ్యతిరేకత పెరుగుతుంటే దానికి సమాధానం చెప్పుకోలేని నిస్సహాయులుగా ఉండి వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ముద్దాయిల్ని మీరే కాపాడుతున్నారు అని చెప్పని మీ ఇంటి ఆడబిడ్డలు రోడ్డెక్కి రచ్చ చేస్తుంటే వాళ్ళు ప్రశ్నించే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక, ప్రతిపక్షాల వైపు నుంచి సూటిగా స్పష్టంగా వస్తున్న ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ఈ విధమైన వ్యక్తిత్వ హననానికి పూనుకుంటున్నారు అంటేనే పాలకుడిగా మీ డొల్లతనాన్ని, మీ అసమర్థతని, మీ నిస్సహాయతని మీకు మీరే ప్రజల ముందు ఎక్స్పోజ్ చేసుకున్నట్టు. 2019 ఎన్నికలకు ముందు ఆ రోజు మీ సోషల్ మీడియా, మీ వ్యూహకర్తలు మీకు ఒక ఎలివేషన్ ఇచ్చి ఉండొచ్చు. మిమ్మల్ని ఒక పోరాట వీరుడిగా, కేంద్ర ప్రభుత్వంతో పోరాడగలిగిన ధీరుడిగా, ప్రత్యేకత సాధించే మొనగాడిగా, మాట తప్పని మడమ తిప్పని వ్యక్తిత్వం కలిగిన వాడుగా మీకు ఆ రోజు ఒక చిత్రీకరణ చేసి ఉండొచ్చు, మీకు ఆ ఎలివేషన్ ఇచ్చి ఉండొచ్చు. ఇవాళ మీరు పాలకుడు, మీ పాలన ప్రాతిపదిక ఎన్నికలు జరుగుతున్నాయి. పాలనాపరంగా నా ఘనత ఇది అని చెప్పుకోలేని మీ నిస్సహాయతని కవర్ చేసుకోవడానికి పవన్ కళ్యాణ్ గారి మీదో, చంద్రబాబు నాయుడు గారి మీదో, లోకేష్ మీదో, మిగిలిన ప్రతిపక్షాల మీదో, మీడియా సంస్థల మీదో మీరు విరుచుకుపడుతున్నారు అని అంటేనే మీలో ఉన్న ఫ్రస్ట్రేషన్, ఉలికిపాటు, అభద్రతాభావం, మీ ఇన్సెక్యూరిటీ మీకు మీరు బయట పెట్టుకుంటున్నారు. ప్రజలకి మీరే ఒక స్పష్టమైన సందేశం, ఎన్నికలకు ముందే మీరే కాడి కింద పారేసినట్టుగా మీ ఓటమిని మీరే అంగీకరిస్తూ ఉన్నారు.